హలో ఆల్, గుడ్ ఈవినింగ్ అందరికీ. హాలిడేస్లో ఖాళీగా ఉన్నామని సంక్రాంతికి వస్తున్నాం మూవీకి పోయినాం. టికెట్స్ దొరకడానికి చాలా కష్టమైంది. ముందు రోజు చూసాము కానీ లేవు. నెక్స్ట్ డే మ్యాట్నీ షోకి వెళ్ళాము. టికెట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము, బుక్ my show యాప్లో. చూడండి, ఇలా ఉంది థియేటర్ అయితే. ఫాస్ట్గా బుక్ చేసినందుకేమో మాకైతే బాక్స్లో ఉన్న సీట్స్ బుక్ అయిపోయాయి. బాక్స్ సీట్స్లో నుంచి వీడియో తీస్తుంటే చాలా భయం వేసింది. నేను అసలు కిందికి కూడా చూడలేదు, మొబైల్తోనే ఇట్లా వీడియో తీసేసిన అంతే. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది, చూడండి ఒకసారి అయితే.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట పెట్టుకున్న సందామావే, ఊరంతా చూడు.
ఈ మూవీలో అయితే ఈ టూ సాంగ్సే నచ్చినాయి నాకైతే. చాలా ఎంజాయ్ చేసినాం మేమైతే. మూవీ అయితే అయిపోయింది. మేము ఇంటికి వచ్చేవరకు సిక్స్ థర్టీ అయింది. Please subscribe.